ఈ ఫీల్డ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను ఫ్రెండ్స్, కొత్తగా వచ్చాను. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే గూగుల్ వైజాగ్ గూగుల్ దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గూగుల్ వైజాగ్ గూగుల్ దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. నేను కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. ఎప్పటిదాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పూర్తిగా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. గూగుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఇదంతా దారి ఫ్రెండ్స్, దారిలో ఉన్నాం మనం. ఈ రోడ్ అంతా గూగుల్ దగ్గరికి, అంతకుముందు రోడ్డు ఇట్లా లేదు ఫ్రెండ్స్. ఇది మన గవర్నమెంటే ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్ గూగుల్. చూడండి ఫ్రెండ్స్, దారి అంతా బాగానే చేశారు ఫ్రెండ్స్. అక్కడక్కడ ఈ టీడీపీ వాళ్ళ బోర్డులు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ రైట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ టర్నింగ్ వచ్చింది కదా, రైట్ తీసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక ఊర్లోంచి, పల్లెటూరులోంచి చూడండి ఫ్రెండ్స్, కొంచెం కంకర రోడ్డు. ఇది పల్లెటూరు నుంచి వెళ్ళాల్సి వచ్చింది ఫ్రెండ్స్. దాటిన తర్వాత మళ్ళీ రోడ్డు పర్లేదు ఫ్రెండ్స్, తార్ రోడ్డు వచ్చింది. అది గూగుల్కి శంకుస్థాపన చేసిన బోర్డు ఫ్రెండ్స్. ఇంకా దారిలో పోతా మొత్తం మీకు చూపిస్తా ఫ్రెండ్స్. గూగుల్కి శంకుస్థాపన చేసిన బోర్డు ఫ్రెండ్. దారిలో పోతా మీకు చూపిస్తాను. ఇక్కడ లెఫ్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గూగుల్ డేటా సెంటర్ దగ్గరికి వెళ్తున్నాం. మొత్తం దూరంగా, వైజాగ్ దూరంగా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది గవర్నమెంట్ స్కూల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదంతా స్కూలే ఫ్రెండ్స్, స్కూల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. గవర్నమెంట్ స్కూల్ కింద ప్లేయర్ కూడా మొత్తం గవర్నమెంట్ స్కూల్కి నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారుగా, ఇక్కడ వరకు ఈ సిమెంట్ గోడ వరకు స్కూలే ఫ్రెండ్స్. ఆ వైట్ది కనపడేది స్కిల్ డెవలప్మెంట్కి ఇచ్చిన స్థలం ఫ్రెండ్స్. గూగుల్ వైట్ గోడ, ఈ వైట్ గోడ వచ్చేకల్లా అది చూస్తున్నారు ఫ్రెండ్స్, వైట్ గోడ అది స్కిల్ డెవలప్మెంట్కి ఇచ్చారు ఫ్రెండ్స్. అది 15 ఏకర్స్ అంట మొత్తం. చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్దాం పూర్తిగా. ఇటుపక్క సిమెంట్ కలర్ లేకుండా ఉంది కదా ఫ్రెండ్స్, అది స్కూల్కి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ సిమెంట్ది, ఆ తెల్లదేమో స్కిల్ డెవలప్మెంట్కి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా పూర్తి వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ వైట్ గోడ ఉన్నది సిఆర్డిఏకి డెవలప్మెంట్కి ఇచ్చింది ఫ్రెండ్స్ గూగుల్కి. ఇటు సిమెంట్ రోడ్డు ఉన్నది, ఈ సిమెంట్ గోడ ఉన్నది పెయింట్ వేయకుండా గవర్నమెంట్ స్కూల్కి ఇచ్చారు ఫ్రెండ్స్. అది 16 ఎకరాలు, ఇది సుమారు ఇది 16 ఎకరాలని చెబుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ పూర్తిగా ఏం లేదు. ఇంకా స్కూల్ లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏం లేదు ఫ్రెండ్స్. ప్రజెంట్ ఈ ప్రహరీ గోడలు శంకుస్థాపన జరిగి ఈ ప్రహరీ గోడలు అయితే నిర్మించుకున్నారు. ఇంకా వర్కులు ఏమి బిగిన్ అవ్వలేదు. ఇది గూగుల్ డేటా సెంటర్ వైజాగ్ ఫ్రెండ్స్. ఇంకా చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి వెళ్ళి మొత్తం ప్లేస్ అయితే అలాట్మెంట్ చేశారు ఫ్రెండ్స్. ఇది మీకు కనపడుతుంది అది ఆడ పక్క గూగుల్ డేటా సెంటర్కి ఇచ్చింది వైట్ గోడ ఫ్రెండ్స్. ఇది సిమెంట్ గోడ, పెద్ద గవర్నమెంట్ స్కూల్ ఫ్రెండ్స్. త్వరలో ఇది పెద్ద స్కూల్ ఇక్కడ రెడీ అయింది ఫ్రెండ్స్. మీరే చూస్తున్నారు కదా, ఇక్కడ ఆ వైట్ గోడ లోపల గూగుల్కి ఫ్రెండ్స్, గూగుల్ డేటాకి ఫ్రెండ్స్. ఈ స్కూల్లో కొంచెం గ్యాప్ ఉంది, వెళ్ళి లోపలికి అవకాశం కుదిరితే వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇది స్కూల్ లోపలికి ఎంట్రన్స్ ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఏం గేట్ కూడా ఏం లేవు ఫ్రెండ్స్. స్కూల్ లోపలికి ఎంట్రన్స్. ఇంకా అదే ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి చూద్దాం ఏదన్నా ఏముంటుందో. ఏముంటుంది ఫ్రెండ్స్, పిచ్చి చెట్లు ఇవన్నీ ఉంటాయి. కొత్తగా అలాట్మెంట్ చేశారు, డెవలప్ కావాలి చేస్తున్నారు ఫ్రెండ్స్. చుట్టూ ప్లారీ కూడా కట్టారు. అట్లనే గూగుల్ సెంటర్ దానికి కూడా చుట్టూ డెవలప్మెంట్కి ప్లారీ కూడా కట్టుకున్నారు, నీట్గా చేశారు. ఇదేం గవర్నమెంట్ స్కూల్ కాబట్టి ప్రజెంట్ దీన్ని పెయింట్ వేయలేదు, ప్లారీ కూడా అయితే నిర్మాణం అయింది. ఇది స్కూల్ లోపలికి ఫ్రెండ్స్. చూద్దాం లోపలికి వెళ్ళి ఏముందో, ఎట్లా ఉందో, ఏంది అనేది. గవర్నమెంట్ స్కూల్ ఫ్రెండ్స్ వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ దగ్గర చూడండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి మొత్తం లోపల అట్లానే ఉంది ఫ్రెండ్స్. ఇది స్కిల్ డెవలప్మెంట్ కోసం ఫ్రెండ్స్, స్కిల్ డెవలప్మెంట్ కోసం చెప్పాను కదా ఫ్రెండ్స్. అది skill development main entrance friends, arch కనపడేది చూడండి friends. Skill development friends. First అయితే స్కూలు, తర్వాత స్కిల్ డెవలప్మెంట్, ఆ తర్వాత గూగుల్ సెంటర్ వచ్చేది ఫ్రెండ్స్. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఎంట్రన్స్లో సిమెంట్ గోడ ఉన్నది గవర్నమెంట్ స్కూల్ ఫ్రెండ్స్. తర్వాత ఇది వైట్ గోడ ఉన్నది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఫ్రెండ్స్. ఇది స్కిల్ డెవలప్మెంట్ గేటు. ఇంక తర్వాత గూగుల్ సెంటర్ ఫ్రెండ్స్. ఇది ఇంకా ముందుకు వెళ్దామా ఫ్రెండ్స్. ముందుకెళ్ళి ఆ గూగుల్ డేటా సెంటర్ కూడా చూద్దాం ఫ్రెండ్స్. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోసారి వివరం చెబుతున్నా. మనం సిమెంట్ రోడ్డు ఫస్ట్లో రోడ్డు తిరగగానే సిమెంట్ రోడ్డు ఫ్రెండ్స్. ఆ సిమెంట్ రోడ్డు వచ్చే వరకల్లా ఇది గవర్నమెంట్ స్కూలు సంబంధించింది ఫ్రెండ్స్. ఈ గోడ ఇది స్కిల్ డెవలప్మెంట్ వైట్ గోడ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించింది ఫ్రెండ్స్. ఇది దారి ఫ్రెండ్స్. ఇంక ఈ దారిలో వెళ్తుంటే ఇట్లా మీకు అర్థమవుతుంది. ఇంక తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్, మీకు వివరం కోసం చెబుతున్నాను. ఇది సిమెంట్ గోడ గవర్నమెంట్ స్కూల్కి ఫ్రెండ్స్. ఈ రంగులు వేసింది వైట్ కలర్ వేసిన ప్రహరీ గోడ స్కిల్ డెవలప్మెంట్ది ఫ్రెండ్స్. ఇంకా పూర్తిగా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ముందుకి గూగుల్ డేటా ఈ దాటుకుంటా పోతా గూగుల్ డేటా సెంటర్ దగ్గరికి వెళ్తాం ఫ్రెండ్స్. వైజాగ్ మీ శ్రీనివాస్ ఫ్రెండ్స్. ఎప్పుడు చెప్పేదే, నేను కొత్తగా ఈ ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్.
ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేయండి. డెవలప్మెంట్ గేట్ ఫ్రెండ్స్, ఇది మీకు చెప్పింది friends, skill development entrance gate friends. ఇంకా ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇది దాటిన తర్వాత మనకి గూగుల్ సెంటర్ డేటా వచ్చింది, చూద్దాం ఫ్రెండ్స్. నాకు తెలియదు, వెళ్ళిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా ముందుకు వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆ స్కిల్ డెవలప్మెంట్ దాటిన తర్వాత ఈ గూగుల్ డేటాకి ఇచ్చారు ఫ్రెండ్స్. మొత్తం 200 ఎకరాలంట ఫ్రెండ్స్. ఈ గూగుల్ డేటా సెంటర్ నుంచి ఈ చుట్టుపక్కల రైతులంతా లక్షాధికారులు, కోటీశ్వరులు అయిపోయారు ఫ్రెండ్స్. ఎందుకంటే అంతకుముందు ఈ గూగుల్ డేటా సెంటర్ ఇక్కడ రాకముందు ఇక్కడ డెవలప్మెంట్ ఏం లేదు ఫ్రెండ్స్. ఎకరం చాలా తక్కువ రేట్లు ఉండేవి. గూగుల్ డేటా ఇక్కడ సెంటర్ వైజాగ్లో ఇచ్చిన తర్వాత మొత్తం గూగుల్ డేటాకు గవర్నమెంట్ మొత్తం 200 ఎకరాలు ఇచ్చింది ఫ్రెండ్స్. ఈ ఎకరాలు 200 ఎకరాలు ఇచ్చారు కల్లా ఆటోమేటిక్గా ఇక్కడ ఇంకా భూమ్ వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ ప్రజలు, ఈ చుట్టుపక్కల ప్రజలు చాలా సంతోషపడుతున్నారు ఫ్రెండ్స్. ఇదంతా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఈ గూగుల్ సెంటర్ ఇక్కడ వైజాగ్లో వచ్చారు కల్లా చాలా సంతోషపడుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు చుట్టుపక్కల భూమి సుమారు 50 లక్షల పైనే ఎకరం పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా స్థలాలు పొలాలు ఉన్న వాళ్ళు అదృష్టవంతులు ఫ్రెండ్స్. ఒక కంపెనీ వస్తుందంటే ఇదే ఫ్రెండ్స్ అభివృద్ధికి చిహ్నము. ఇప్పటిదాకా ఇక్కడున్న పొలాలు ఇవన్నీ ఎవరికి అర్థం కాలేదు, రేటు వాల్యూ లేదు. అలాంటిది అడవులాగా ఉన్న ఈ ప్రదేశంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ గూగుల్ డేటా సెంటర్ వచ్చేకల్లా ఈ చుట్టుపక్కల స్థలాలు ఇప్పుడు అందరు పొలాలు ఎకరం 50 లక్షలు, 50 లక్షల పైనే అనుకుంటా సంతోషపడుతున్నారు ఫ్రెండ్స్ ఈ చుట్టుపక్కల గ్రామాల వారు. ఇది ఫ్రెండ్స్ అభివృద్ధిలో భాగంగా మన వైజాగ్లో గూగుల్ సెంటరు మొత్తం ఇప్పుడు ఫస్ట్ మనం చూసాం కదా ఫ్రెండ్స్, ఫస్ట్ గవర్నమెంట్ కాలేజీకి ఇచ్చారు ఫ్రెండ్స్ 15-16 ఎకరాలు. గూగుల్ సెంటర్ డేటా గూగుల్ వాళ్ళకి ఇచ్చిన ఫ్రెండ్స్, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది 200 ఎకరాలు ఫ్రెండ్స్. ఇదంతా మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి రానిట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ జనాలు అయితే చాలా సంతోషపడుతున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ గూగుల్ సెంటర్ నుంచి చుట్టుపక్కల పొలాల వాల్యూ కూడా, స్థలాల వాల్యూ కూడా బాగా పెరిగినాయి ఫ్రెండ్స్. ఈ గూగుల్ సెంటర్ నుంచి ఇది అభివృద్ధిలో చిహ్నం ఫ్రెండ్స్. వైజాగ్లో ఇది కూటమి ప్రభుత్వం సాధించిన ఘన విజయం అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. వైజాగ్ ఈ గూగుల్ సెంటర్ రావటం, సెంటర్ వాళ్ళు సాయిల్ టెస్టింగ్లు అవన్నీ చేసుకున్నారు ఫ్రెండ్స్. లోపలికి రానిట్లేదు, మనం ఇంతవరకే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి మళ్ళీ మనం తిరిగి వెళ్తాం. ఇది గూగుల్ సెంటర్ వైజాగ్ డేటా సంబంధించిన వివరాలు ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కూడా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటిదాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ ఇది ఫ్రెండ్స్ గూగుల్ డేటా సంబంధించిన వివరాలు. వైజాగ్లో స్థలం కేటాయించిన ప్రభుత్వం అయితే ఇక్కడికి పూర్తిగా ఎంటర్ కానిట్లేదు ఫ్రెండ్స్, సాయిల్ టెస్టింగ్ జరుగుతుందంట. ఇది ఫ్రెండ్స్ గూగుల్ డేటా సెంటర్ వివరాలు. ఫస్ట్ స్కూళ్ళు, తర్వాత స్కిల్ డెవలప్మెంట్ ఏరియా తర్వాత ఆనుకొని 200 ఎకరాలు గవర్నమెంట్ వైజాగ్లో ఇచ్చింది ఫ్రెండ్స్ గూగుల్కి. ఇది అత్యాధునిక టెక్నాలజీలతో ఈ గూగుల్ సెంటర్ ఏర్పాటు చేస్తారు ఫ్రెండ్స్. నెంబర్ 1గా, ప్రపంచంలో నెంబర్ 1గా ఇక్కడ గూగుల్ సెంటర్ డేటా ఏర్పడుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ డెవలప్మెంట్లో భాగము గూగుల్ సెంటర్ వివరము. గూగుల్ సెంటర్ గురించి అనౌన్స్ చేయంగానే ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు చాలా ఇది సంతోషపడిపోయారు ఫ్రెండ్స్. దీని వాల్యూ ఇక్కడ చుట్టుపక్కల పొలాల వాళ్ళకి వాల్యూలు విపరీతంగా పెరిగినాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇంకా ఇక్కడ డేటా, అడవులు, పచ్చదనం, అడవుల్లాగా ఉన్న స్థలాన్ని గూగుల్ డేటా సెంటర్కి ఇచ్చేకల్లా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా చాలా డెవలప్ అయినాయి. ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు కూడా చాలా సంతోషపడుతున్నారు ఫ్రెండ్స్. ఇది కూటమి ప్రభుత్వం విజయం అనే చెప్పచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో గూగుల్ డేటాకు సంబంధించి వైజాగ్లో. Please like, subscribe friends. Friends వర్కులు జరుగుతున్నాయి. 200 ఎకరాలు ఫ్రెండ్స్. గూగుల్ డేటా జేసీబీ కనపడుతుంది కదా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఈ గోడ ఏమో స్కిల్ డెవలప్మెంట్ ఇది ఫ్రెండ్స్. ఇదిగో లోపల చూడండి ఫ్రెండ్స్, జేసీబీ కనపడుతుంది ఫ్రెండ్స్. లోపలికి రానిట్లేదు, మన్ని దూరంగా ఉండి చూడటమే ఫ్రెండ్స్. గూగుల్ డేటా సెంటర్ వర్కులు జరుగుతున్నాయి, సాయిల్ టెస్టింగ్ అయినా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ గూగుల్ డేటా వివరం, వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ వివరము. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎప్పుడు చెప్పేది, నేను కొత్త వాడిని. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి కొత్త వాడిని. Bye friends.